ఏమయ్యా?
ఏం రత్తమ్మా?
ఏమయ్యో, మంచి కాడికి వెళ్ళి నాలుగు కండ్లు కోసురా.
కండీలు దేనికే రత్తమ్మా?
మొక్కజొన్న గారెలు చేద్దామనయ్యా.
సరే రత్తమ్మ, మగదాని గారెలైనా నాకు ఇష్టం, ఎత్తుకొత్తాను.
సరేలేవా, వెళ్ళెత్తుకురావయ్యా, వంట కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను.
సరే రత్తమ్మ, ఎల్లు ఎత్తుకొత్తాను. ఇదేం రత్తమ్మ, కండీలు తెచ్చాను. రత్తమ్మ, గారెలు తొందరగా కానీ రత్తమ్మ.
అట్టగే. ఈ జొన్న గారెలకి లేత కండ్లైనా తీసుకోవచ్చు, ముదిరి కండ్లైనా తీసుకోవచ్చు. ఇవి కాస్త ముదిరి కండ్లు కాబట్టి గింజలను ఒక గంట సేపు నానబెట్టుకుందాం. ముందుగా ఈ నానబెట్టుకున్న గింజలను దంచుకుందాం. గింజలు ఇలా నరిగితే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టుకుని ఇంకో వాయిలో రుబ్బుకుందాం.
అత్తమ్మ దంచి దంచి అలసిపోయావు కానీ మంచిది దగ్గర నీ దంచనంటే
వదిలే
కాసేపు దంచుదాకా
వదిలే వదిలే. దంచిన కంది గింజలను రుబ్బుకుందాం. ఏ వాయికి ఆ వాయికి తగినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయలు దంచుకోవాలి.
ఏమయ్యావు ఇది దంచుకురా.
ఏ కిలో దంచుకో. అత్తమ్మ దంచుడు అయిపోయింది రావే.
వస్తున్నా నాగబోయా.
అందులోనే జీలకర్ర వేసి దంచుకుందాం.
అత్తమ్మ రావే అయిపోయింది.
వచ్చేస్తాను. ఏమయ్యావు ఇది దంచు.
ఈ రుబ్బుకున్న మొక్కజొన్న గారెల పిండిలోకి తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ముక్కలు చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఇదిగా రత్తమ్మ దంచుకొచ్చాను.
అలాగే దంచుకున్న ఎండుమిరపకాయ పొడి వేసుకోవాలి. ఈ మొక్కజొన్న గారెల పిండిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. నూనె పోసుకుందాం.
కావిట్లో కొబ్బరి తీస్తుంది ఎత్తురా.
ఎత్తుకొస్తున్నా. ఇప్పుడు ఏంటంటే
అది పడే అలా పడే. చాలు.
ఇలా దారగా ఎగితే సరిపోతుంది.
రత్తమ్మ నోరు ఊరిపోతుంది కానీవే.
అయిపోతుంది అయిపోతుంది, ఒక 5 నిమిషాలు. ఇదిగోనయ్యా, తిని ఎట్లా ఉందో చెప్పు.
చెప్తా. రత్తమ్మ ఎరగ తీసేసావా? ఎక్కువ వేసుకోంది దగ్గర.
బాగుంది చాలు.
మొక్కజొన్న గారెలు బ్రహ్మాండంగా ఉన్నాయండి, అమృతం ఉండట్టు ఉన్నాయండి.
మొక్కజొన్న గారెలు చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ తప్పకుండా మీ పిల్లలు చేసి పెట్టండి అండి, బలం కూడానండి. మళ్ళీ వచ్చేయడంలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.